హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మా ఛానల్ పేరు MKL family. మీ అంకమక్కను మాట్లాడుతున్నాను. మీకు ఓ మంచి ముచ్చట చెప్పాలి. ఏంటంటే, మా పోరగాడు బళ్ళోకి వెళ్ళొచ్చిండు. బళ్ళోకి వెళ్ళొచ్చి అమ్మ ఆకలే అన్నాడు. ఆకలి అవుతుంది. ఓ అయ్యో మా అయ్యా ఆకలి అవుతుందా? అయ్యయ్యో ఏముందో చూస్తాని కిచెన్లోకి వెళ్ళినా. కిచెన్లోకి వెళ్తే దోసపిండి కొంచెం ఉంది. ఆ దోసపిండి పెనం మీద వేసా. పెనం మీద వేసా. పెనం మీద వేసేలకే ఆ పెనం మీద వేసి వచ్చి అలా సీరియల్ చూస్తున్నా. సీరియల్ మంచి హాస్పిటల్లో ఉంది. అబ్బా సీరియల్ మంచిగా వస్తుందని చూస్తాను. మళ్ళీ ఆకలే అని అండు మా పోరగాడు. అయ్యో నా కొడుకు ఏంటో ఆకలి అంటున్నాని గబుక్కున్నట్టు వెళ్ళేళ్ళకి అట్లు లేచి నుంచుంది. లేచి నుంచున్నాం ఏంటని మళ్ళీ పడుకోబెట్టిన. మళ్ళీ పడుకోబెట్టి మళ్ళీ వచ్చిన. మళ్ళీ వచ్చి మళ్ళీ సీరియల్ చూస్తున్నా. సీరియల్ చూస్తుంటే అమ్మ ఏదే నువ్వు వేసిన దోశ అన్నాడు. ఓ అయ్యో నా కొడుకు దోశ అంటున్నాని మళ్ళీ వెళ్ళా. వెళ్ళేళ్ళకి పడుకున్నది ఇక లేకట్లే. ఏంటబ్బా లేకట్లేదని మళ్ళీ పెనం మీద నుంచి లేపుతుంటే లేకట్లే. అయ్యయ్యో దానికి అతుకుపోయింది, ఏం చేయాలని మా పక్కింటికి వెళ్ళా. పక్కింటికి వెళ్ళి అయ్యో అక్క అక్క దోశ పిండి ఉన్నది ఏంటి అని అడిగిన. అయ్యో ఏడుందమ్మా, మీ బావగారికి నాకు రెండు ఒట్లు అయింది, అది పొద్దునే తినేసి నువ్వు ఏడుందన్నారు. అయ్యో ఎప్పుడు ఉంది కనుక అయ్యామలే పోతే పోయిందిలే, ఏం చేద్దాం ఇంటికి వెళ్ళి ఏదో ఒకటి చేస్తాను. ఇంటికి వచ్చాక మా ఆయన వచ్చిండు. అయ్యో ఏముంది ఇంట్లో, ఏముంది, ఏదన్నా పెట్టవే ఆకలి అవుతుందని. అయ్యో మా ఆయనకి ఆకలి అవుతుంది, నా కొడుక్కి ఆకలి అవుతుంది, ఏం చేయాలబ్బా? అటు చూస్తే సీరియల్ పోతుంది, ఇటు చూస్తే వీళ్ళకి ఆకలి అవుతుంది. అబ్బా ఏం చేయాలబ్బా, ఏం చేయాలి అని ఐడియా. ఏమైంది, గబుక్కునట గోధుమ పిండి ఉంది. గోధుమ పిండి ఎట్టామని మైదా పిండి గోధుమ పిండి రెండు కలిపి ఆనియన్స్ కోసి పచ్చిమిరపకాయ కోసి కొద్ది సాల్ట్ వేసి గబుక్కునట్టు కలిపి కడాయి పైన పెట్టి కడాయిలో వేసా. కడాయిలో వేసాక అవి కాలిని, అవి ఎలా ఉన్నాయో నాకు తెలియలే. తీసుకొచ్చి ముందు పెట్టిన. అబ్బా సూపర్ ఉన్నాయి అన్నారు. ఆహాహాహా నా తండ్రి నా భర్తకి నాకు ఆకలి తీరింది అని సూపర్ ఉన్నాయి అన్నారు.